స్నేహం అంటే ఏమిటండి? స్నేహితుడు అంటే అతని తప్పులు ఎన్నైనా ఉండండి, ఎవరైనా చెడుగా చెప్తున్నా అంటున్నా ఆగండి అనాలి. అని వాడేందో నాకు తెలుసు, ఆమె ఏందో నాకు తెలుసు, నీకు చెప్తే నేను ఎంతో కాదు, ఆపండి అని చెప్పి బుద్ధి చెప్పి తర్వాత మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి అక్కడ మాటలు కట్ చేసేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అవతల వాడి గురించి నీకు చెప్తున్నాడంటే నీ దగ్గరికి వాడు ఖచ్చితంగా చెప్తాడు. కాబట్టి ఆ వ్యక్తి నుంచి డైవర్ట్ చేసి రెండోసారి మాట్లాడుకున్నా వదిలేయండి అలాంటి వాళ్ళు. ఎందుకంటే అది ఫ్రెండ్షిప్పే కాదు. ఫ్రెండ్షిప్ అంటే ఎవరు తప్పులున్నా వెనకేసుకొని వచ్చి తల్లిలా వెనకేసుకొని వచ్చి సపోర్టుగా వెన్నుపూసలా ఉండేవాడే స్నేహితుడు. అక్కడ క్యాస్ట్ ఫీలింగ్స్ ఏముండవు, డబ్బు ఫీలింగ్స్ ఉండవు, ఏముండవు, కపటమే ఉండదు. అది స్నేహం.